హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఎండాకాలం వచ్చేసిందండి. మార్చి నెలలోనే ఎండలు అదిరిపోతున్నాయి. ఇక ఉదయం 6 అవ్వడం మొదలు సర్రమని వేడి, ఎండ వేడి స్టార్ట్ అయిపోతుందండి. సూర్యోదయంతో వేడి స్టార్ట్ అయిపోతుంది. అలాగే సూర్యాస్తమయం అవుతున్నా కానీ ఎక్కడ వేడి తగ్గట్లేదండి. ఇప్పుడు మనం ఈ ఎండ వేడికి మన గార్డెన్ కాపాడుకోవడం కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అన్నది తెలుసుకుందామండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి ప్రాసెస్ ఉండేదే. ప్రతి సంవత్సరం సమ్మర్ రావడం, సమ్మర్ వచ్చినప్పుడల్లా మనం ఆ Terrace Garden మొక్కలన్నిటికీ షేడ్ నెట్ వేసుకోవడం, మల్చింగ్ చేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. ఈ సంవత్సరం కూడా మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాం అన్నది, అలా మనం కాపాడుకోకపోతే మన గార్డెన్లో మొక్కలు మిగలవండి. ఈ ఎండవేడికి మనమే తట్టుకోలేకపోతున్నాం, ఇంక మొక్కలు ఏం నిలబడతాయి చెప్పండి. అలాగే ఇప్పుడు మీరు పాత వీడియోస్లో చూసే ఉంటారు ఆవాలు.
Terrace Garden start చేశాకండి ఆవాలు ఇంత ఒత్తుగా ఎప్పుడూ వేయలేదండి మేము. బాగా అంటే నెమటోడ్స్ ప్రాబ్లం ఉంది కదా అని ఆవాలు చల్లామన్నమాట. ఆవాలు చల్లటంతో అవి చక్కగా కరెక్ట్ టైంకి విత్తనం పడ్డట్టు ఉందండి. మంచి ఏపుగా ఎదిగినాయి, చాలా బాగా వచ్చిందండి పూత. అలాగే మంచి ఆ రెండు కుండీల్లో కూడా కాయలు అవి బాగా వచ్చినాయి, దిగుబడి బాగా వచ్చిందండి.
ఆవాలన్నీ కూడా హార్వెస్ట్ చేసేసామండి. హార్వెస్ట్ చేసేసి ఇదిగోండి ఎండబెట్టేసాం. ఈ సంవత్సరం ఆవకాయకి ఎంతవరకు వస్తాయి ఆవాలు చూడాలి. ఈ సమ్మర్ క్రాప్ కోసం ఎటువంటి మొక్కలు వేసుకున్నాను, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాను, ఇటువంటివన్నీ కూడా మీకు వన్ బై వన్ చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఈ సమ్మర్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మన గార్డెన్లో మొక్కలు హెల్దీగా చక్కగా పెరిగి మంచి హార్వెస్ట్, అంటే మనం ఆ వింటర్లో చక్కగా మంచి హార్వెస్ట్ తీసుకుంటాం కదండి. మనం ఎంత కొద్దిపాటి కేర్ తీసుకున్నా కానీ మొక్కలు చక్కగా మనకి అటు పూల మొక్కలు కానీ, పళ్ళ మొక్కలు కానీ, కాయగూర మొక్కలు కానీ మంచి దిగుబడి ఇస్తాయండి. సమ్మర్లో కొంచెం కేర్ తీసుకోవాలి. అలా కొంచెం కేర్ తీసుకుంటే మనం వింటర్లో ఎటువంటి దిగుబడి మన గార్డెన్ నుంచి పొందుతామో అలాగే సమ్మర్లో కూడా మన గార్డెన్ నుంచి మంచి దిగుబడి తీసుకోవచ్చు. ఈ వేసవి వేడికి మా మొక్కల్ని కాపాడుకోవడం కోసం మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాము ఏంటన్నది మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే మొత్తం మేము ఈ సమ్మర్కి మా మొక్కలకి తీసుకునే జాగ్రత్తలు ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయండి. మొక్కలకి ఎండ తగులుతుంది అన్న ప్లేసెస్లోనండి ఇలాగ షేడ్ నెట్ కట్టేసామండి. చూసారా సన్సెట్, సూర్యాస్తమయం ఎంత చక్కగా కనిపిస్తుందో. కానీ వేడి మాత్రం ఏమీ తగ్గట్లేదండి. ఈ మార్చి నెలలోనే ఎలా ఉంటే ఇక మనకి ఏప్రిల్, మే, జూన్కి అయితే కొద్దిగా తొలకరి చినుకులు పడుతూ ఉంటాయి అనుకోండి. అప్పటి వరకు మనం జూన్ మొదటి వారం వరకు మొక్కలు కాపాడుకోవాలి కదండి. మొక్కలన్నీ దగ్గరకు చేర్చేసామండి. అలాగే ఈ మొక్కలన్నిటికీ కూడా మల్చింగ్ చేసేసామండి. మల్చింగ్ చేయడం వల్ల మనకి తేమ గమ్మున పోకుండా అండి మొక్కలు హెల్తీగా ఉంటాయి. అందుకని.